నేడు కృష్ణా జిల్లా pedana లో deputycmpawankalyan పర్యటించనున్నారు. Pedana నియోజకవర్గం కృత్తివెన్ను మండలం పెదచందాల గ్రామంలో పవన్ పర్యటించనున్నారు. గత T20 Nagpur వేదికగా రాత్రి 7 గంటలకు మ్యాచ్. నేడు కృష్ణా జిల్లా pedana లో deputycmpawankalyan పర్యటించనున్నారు. Pedana నియోజకవర్గం కృతివెన్ను మండలం పెదచందాల గ్రామంలో పవన్ పర్యటించనున్నారు. గత ఏడాది రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన Janasena party క్రియాశీలక సభ్యుడు చందు వీరవెంకట వసంతరాయల కుటుంబాన్ని డిప్యూటీ సీఎం పవన్ పరామర్శించనున్నారు. పవన్ పర్యటన నేపథ్యంలో జిల్లా పోలీస్ యంత్రాంగం అలర్ట్ అయ్యింది. నేడు కృష్ణా జిల్లా pedana లో deputycmpawankalyan పర్యటించనున్నారు. Pedana నియోజకవర్గం కృతివెన్ను మండలం పెదచందాల గ్రామంలో పవన్ పర్యటించనున్నారు. గత ఏడాది రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన Janasena party క్రియాశీలక సభ్యుడు చందువీర వెంకట వసంతరాయల కుటుంబాన్ని డిప్యూటీ సీఎం పవన్ పరామర్శించనున్నారు. పవన్ పర్యటన నేపథ్యంలో జిల్లా పోలీసు యంత్రాంగం అలర్ట్ అయ్యింది.